భారీ వర్షాలతో రాష్ట్రం తడిసి ముద్దవుతోంది. పలు చోట్ల కుంభవృష్టి వానతో వాగులు వంకలు పొంగి పొర్లుతుండగా మరికొన్ని చోట్ల ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు నానా తంటాలు పడుతున్నారు. ములుగు జిల్లాలో అత్యధికంగా 25 సెంటీమీటర్ల వర్షం కురిసింది. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ములుగు జిల్లా వాజేడు మండలం వెంకటాపురం గ్రామంలోని వాభోగత జలపాతం ప్రమాదకరంగా ఉప్పొంగుతోంది.
ఇప్పుడు అది
ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వర్షాలకు సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారంలో అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపిన వర్షాలు తడిసి ముద్ద చేస్తున్నాయి. ప్రధానంగా ములుగు జిల్లాలో గత రాత్రి నుంచి కూడా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. అత్యధికంగా ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో 25 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఈ ప్రాంతంలో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అలాగే ఇక గత రాత్రి నుంచి కూడా నిరంతరాయంగా కురుస్తున్నట్టు వర్షాలతోటి పలు చోట్ల రహదారులకు ఆటంకం ఏర్పడి రాకపోకలు కూడా నిలిచిపోయే పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా ఇప్పటివరకు చూస్తే ఒక అత్యధికంగా జిల్లాలోనే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అత్యధికంగా ములుగు జిల్లాలో వర్షపాతం నమోదైంది. అలాగే అటు తర్వాత చూస్తే ఏటూరు నాగారంలో చూస్తే 18 సెంటీమీటర్లు, మంగపేటలో 15 సెంటీమీటర్లు, అలాగే ములుగు టౌన్లో ములుగు పట్టణంలో 14 సెంటీమీటర్లు నమోదైంది. అలాగే మిగతా జిల్లాల్లో కూడా వర్షాలు భారీగా కురుస్తున్నాయి. అలాగే ఇక ములుగులో ఈ భారీ వర్షాలకు పంట చేల్లోకి వర్షపు నీరు వచ్చి చేరడంతో కూడా నష్టం వాటిల్లుతుంది. ప్రధానంగా లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. భారీ వర్షానికి వెంకటాపురం, భద్రాచలం ప్రధాన మార్గంలోని ఈ రాళ్లవాగు వంతెన తాత్కాలికంగా దారికి కోతకు గురైంది. దీంతో పూర్తిగా రాకపోకలు పరిసర గ్రామాలకు నిలిచిపోయి, అలాగే రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి మంగపేట మండలం మల్లూరులోని అత్త చెరువు తూము లీకేజీ కారణంగా ఆ గ్రామంలోకి మోకాళ్ళ లోతు నీరు చేరింది. దీంతో ఇళ్లలోకి కూడా నీరు రావడంతో ఆ గ్రామస్తులంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, అలాగే గోవిందరావుపేట తదితర ప్రాంతాల్లో ములుగు జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా అన్ని మండలాల్లో కూడా వాగులు, వంకలు జలమయ పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోని రైతుల పంట పొలాల్లోకి వర్షపు నీరు వచ్చి ఈ వరద ముంపు గురవుతున్నాయి. అలాగే మహబూబాబాద్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజులు ముఖ్యంగా గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షం కారణంగా గార్ల మండల కేంద్ర శివారు లో లెవెల్ బ్రిడ్జి పై నుంచి పాకాల ఏరు ఉధృతంగా ప్రవహిస్తోంది. గార్ల మండల కేంద్రం నుంచి మద్దివంచ, రాంపురం, పులిగట్టు తండ, అలాగే కొత్త తండ, రాము తండ, హోల్యా తండాలకు తదితర ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ములుగు జిల్లా వాజేడులో బొగత మొట్టమొదటిగా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ సీజన్లో ఇదే మొదటిసారి. గత 15 రోజుల క్రితం వచ్చిన వర్షాలతో కూడా బొగత ఉధృతంగా ప్రవహించింది. అయితే ఈసారి గత రాత్రి నుంచి వచ్చిన కురుస్తున్నటువంటి కుండపోత వర్షాలతోటి బొగత జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. అలాగే గూడూరు మండలం భీమునిపాదం జలపాతం కూడా జోరుగా ప్రవహిస్తోంది. ఇక ఎప్పటికప్పుడు కలెక్టర్లు, ముఖ్యంగా ప్రభుత్వ ఆదేశాలతో కలెక్టర్లంతా కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రధానంగా లోతట్టు ప్రాంతాల వారిని వరద ముప్పు గురవ్వకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఇటు భూపాలపల్లి కానీ, ములుగు కానీ, అలాగే ఇక వరంగల్ జిల్లాలో కార్పొరేషన్ అధికారులు కానీ పూర్తి స్థాయిలో అధికారులంతా కూడా సన్నద్ధమవుతున్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. Over to studio.